Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial, Dharur Bharat petrol pump opposite Harsha Sri Cars. Friends, vehicle వచ్చేసి హోండా సిటీ 1.5 litre diesel engine, second owner, 1,26,000 kilometre తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, సెకండ్ కీ ఉంది సార్. వెహికల్లో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, auto climate control AC function ఉంటుంది. వ్యాలిడ్ ఇన్సూరెన్స్ ఉంది. 2025 మూడో నెల వరకు వెహికల్ యొక్క వ్యాలిడ్ ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఉంది. టైర్లు 80% ఉన్నాయి sir. Vehicle bumper to bumper మొత్తం వీడియోలో క్లియర్గా చూపిస్తే ఒకసారి చూడండి సార్. వెహికల్ అనేది కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. AP 28 passing, fancy number 7299 fancy number ఉంటుంది సార్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు కూడా పనిచేస్తుంది. మొత్తం వీడియోలో క్లియర్గా చూసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి 2014 జనవరి 2014 నాలుగో నెలలో రిజిస్ట్రేషన్ అయింది. 2029 వరకు వెహికల్ ఒక ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్ సార్. వెహికల్ సంబంధించిన సెంట్రల్ లాక్ సిస్టమ్ కీ ఒకటి ఉంటుంది, మాన్యువల్ కీ ఒకటి ఉంటుంది. వ్యాలిడ్ ఇన్సూరెన్స్ ఉంది సార్. వెహికల్ వచ్చేసి బంపర్ టు బంపర్ మొత్తం చూసుకోవచ్చు సార్. వెహికల్ వచ్చేసి ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్మెంట్ అయింది. ఇది కూడా షోరూంలో చేయించడం జరిగింది. ఫ్రంట్ బానెట్ పైన ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ అయితే లేవు, చూసుకోవచ్చు వీడియోలో. ఫ్రంట్ బంపర్ పైన కూడా ఎటువంటి స్క్రాచెస్ లేవు సార్. హెడ్లైట్ కొద్దిగా లైట్గా డిమ్ అయింది, చూసుకోవచ్చు. ఒకసారి ఇంజన్ ఆన్ చేయండి సార్. చూసుకోవచ్చు. వెహికల్ సంబంధించిన రైట్ సైడ్ ఆప్రాన్ కానీ, ఆప్రాన్ సంబంధించిన లెగ్స్ కానీ, ఫ్రంట్ షో రేడియేటర్ పట్టి కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఆప్రాన్కి సంబంధించిన లెగ్స్ ఒరిజినల్ ఉన్నాయి. వెహికల్ బానెట్ కూడా కంపెనీ షోరూమ్ నుంచి వచ్చిన బానెట్ ఉంది. 1498 cubic capacity, 1.5 litre diesel engine, i-VTEC engine sir. ఒకసారి ఆన్ చేయండి సార్. వెహికల్ ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల్, ప్రజెంట్ Harsha Sri Cars మా షోరూంలో అయితే పార్కింగ్లో ఉంది. రేస్ చేయండి, సరిపోద్ది, ఆఫ్ చేయండి సార్. వెహికల్ యొక్క కండిషన్ అనేది ఈ విధంగా ఉంది, వీడియోలో చూపించినట్టు ఉంటుంది. చూసుకోవచ్చు. 2021లో చేంజ్ చేసిన బ్యాటరీ ఉంది. ఎటువంటి మేజర్ ఇష్యూస్ అయితే ఇంజన్లో ఎటువంటి నాయిస్ అయితే లేదు. కంప్లీట్ షోరూమ్ నుంచి వచ్చిన సర్వీసింగ్ హిస్టరీ అవైలబుల్లో ఉంది. AC function, auto climate control AC function కూడా మంచి వర్కింగ్లో ఉంది. ఒకసారి మిగతా చూడండి.
సార్, టైర్లు చూసినట్టయితే 100కి 80% టైర్లు ఉన్నాయి. సస్పెన్సర్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకేజ్ కానీ వీక్ అయితే లేవు. సస్పెన్సర్ మంచి వర్కింగ్, మంచి పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. Front tyre, right side tyre వచ్చేసి 80% ఉంది. షోరూమ్ గ్లాసే ఉంది సార్, చూసుకోవచ్చు. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగు మంచి వర్కింగ్లో ఉన్నాయి సార్. చూసుకోవచ్చు. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. స్టీరింగ్ ఆడియో కంట్రోలర్స్ ఉంటాయి. మనకు వెహికల్లో auto climate control, AC function ఉంటుంది. రీడింగ్ చూసుకోవచ్చు. రీడింగ్ చూసుకోవచ్చు, 1,26,960 కిలోమీటర్ తిరిగింది. మైలేజ్ పరంగా 21 ఇస్తుంది సార్. 21 కాదు, ఇది 25 అబోవ్ మైలేజ్ వస్తుంది. హోండా జాజ్, హోండా WRV, హోండా సిటీ మూడు వెహికల్స్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఎవరైనా వచ్చి చూసుకోవచ్చు. Six speed, front six speed ఉంటుంది, ఒకటి రిటర్న్ ఉంటుంది. మొత్తం 7 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ ఉంటుంది. కో పైలట్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది సార్. డాష్ బోర్డ్ పైన ఎటువంటి స్క్రాచెస్ లేవు. ఏసీ ఫంక్షన్ మంచి కూలింగ్లో ఉంది. స్టీరింగ్లో ఎటువంటి నాయిస్ లేదు, చూసుకోవచ్చు. మంచి ఏసీ ఫంక్షన్ అనేది పర్ఫెక్ట్ ఉంది సార్. వెహికల్కి సంబంధించిన సెకండ్ కీ కూడా అవైలబుల్ ఉంది. అది మాన్యువల్ ఉంటుంది. ఇది ఒకటి పవర్ విండోస్ ఉంటుంది. మరి ఇది సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉంది. పిల్లర్లు ఆల్మోస్ట్ ఒరిజినలే ఉన్నాయి సార్, ఎక్కడ డిస్టర్బ్ అనేది లేదు. రైట్ సైడ్ డోర్ పైన టచ్ అప్స్ అయింది. అది మీకు వీడియోలో క్లియర్గా చూపించడం జరుగుతుంది. అది షోరూంలోనే టచ్ అప్స్ అయితే చేయించడం జరిగింది. చిన్న గ్లాస్ ఒకటి రీప్లేస్మెంట్ అయింది. లెదర్ లైనింగ్ సీట్ కవర్లు ఉన్నాయి. సీట్ కవర్లు వచ్చేసి 100కి 80% ఉన్నాయి. ఇంటీరియర్ పరంగా అయితే ఆసమ్ ఉంది సార్. ఎక్కడ కూడా చిన్న డ్యామేజ్ అయితే లేదు. రేర్ ఏసీ కూడా ఉంటుంది వెహికల్లో. బ్యాక్ టైర్ చూసుకున్నట్టయితే ఇది 80% ఉంది sir. Back side defogger glass ఉంటుంది, చూసుకోవచ్చు. హోండా సిటీ SV variant, i-VTEC engine ఉంటుంది. బ్యాక్ సైడ్ పార్కింగ్ సెన్సర్స్ కూడా ఉంటాయి సార్. సెడాన్ వెహికల్, మంచి బూట్ స్పేస్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. డిక్కీ స్పేస్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది సార్. డిక్కీలో అండర్ బాడీలో కూడా ఎటువంటి రస్ట్ లేదు. స్టెప్నీ టైర్ వచ్చేసి 100కు 50% ఉంది సార్. బాడీ కవర్ కూడా అవైలబుల్లో ఉంది.
ఈ టైర్ కూడా 80% దగ్గర దగ్గరలో ఉంది, చూసుకోవచ్చు. కంపెనీ టైర్లే, ఆల్మోస్ట్ అన్ని గుడ్ ఇయర్ టైర్స్ ఉన్నాయి సార్. లెఫ్ట్ సైడ్ ఉన్న గ్లాసులు అన్నీ ఒరిజినలే ఉన్నాయి. పిల్లర్లు కూడా ఒరిజినలే ఉన్నాయి సార్. ఇదంతా ఇది అతుక్కుపోవడం వల్ల ఇట్లా కనిపిస్తుంది నల్లగా. చూసుకోవచ్చు. ఇంటీరియర్ పరంగా చాలా నీట్గా ఉంది. వెహికల్ వచ్చేసి మనకు బూట్ స్పేస్ బ్రహ్మాండంగా ఉంటుంది. సెడాన్ వెహికల్, లగ్జరీ ఫీచర్స్ ఉంటాయి. 2 ఎయిర్ బ్యాగ్ ఫంక్షన్స్ ఫీచర్స్ ఉంటాయి. అలా ఇది చూసుకోవచ్చు మీరు. లెఫ్ట్ సైడ్ పిల్లర్లు కూడా ఒరిజినల్ ఉన్నాయి సార్, ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. రూఫ్ లైనింగ్ ఒరిజినల్ ఉంది, చూసుకోవచ్చు. స్టీరింగ్లో ఒకటి, డాష్ బోర్డ్లో ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇంటీరియర్ చూసుకోవచ్చు. లెదర్ లైనింగ్ ఉన్నాయి సీట్ కవర్స్. టైర్లు ఆల్మోస్ట్ అన్నీ 80% ఉన్నాయి సార్. మీకు టైర్లు ఇప్పట్లో అయితే మార్చుకునే అవసరం లేదు. చూసుకోవచ్చు. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ వెహికల్ బాడీ స్ట్రక్చర్ పైన ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. లైనింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. బ్యాక్ సైడ్ బంపర్ ఒకటి పెయింట్ అయింది సార్, అంతే. ఫ్రెండ్స్, వెహికల్ వీడియోలో చూపించినట్టు పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. యాక్సిడెంట్ వెహికల్ కాదు. ఆల్మోస్ట్ అన్ని పిల్లర్ ఆప్రాన్స్ సంబంధించిన వెహికల్ సంబంధించిన చేసి ఎక్కడ కూడా డ్యామేజ్ కాలేదు. ఫ్రంట్ బంపరు రైట్ సైడ్ ఒకటి డోరు రీపెయింట్ అయింది. వెనకాల బంపర్ కూడా రీపెయింట్ అయింది. 2 గ్లాసులు మారినాయి సార్. వీడియోలో చూపించిన మొత్తం 2013 గ్లాసులు 2 ఉంటాయి. 14 ఆల్మోస్ట్ అన్ని 14 గ్లాసులే ఉంటాయి. వెహికల్ వచ్చేసి time to time showroom servicing ఉంది. 1,26,000 కిలోమీటర్ తిరిగింది. Auto climate control AC function ఉంటుంది. సేఫ్టీ ఫీచర్ చూసినట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. వెహికల్ వచ్చేసి non accident, second owner, second key అవైలబుల్లో ఉంది సార్. వెహికల్ ఒక టైర్లు చూసినట్టయితే 80% ఉన్నాయి. లెదర్ లైనింగ్ సీట్ కవర్లు ఉన్నాయి 80% దగ్గర దగ్గర. వెహికల్ వచ్చేసి ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు అమ్ముతాం సార్. AP 28 passing, 7299 vehicle ఒక ఫ్యాన్సీ నెంబర్ ఉంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బోర్డు పైన నా నెంబర్ ఉంటుంది. మైలేజ్ పరంగా వచ్చేసి 20+ అయితే మైలేజ్ ఉంది సార్. మొత్తం వీడియోలో చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. వెహికల్ యొక్క కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ప్రైస్ వచ్చేసి 4,90,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. 2014 1వ నెల, 2014 4వ నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2029 4వ నెల వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది సార్ 2025 3వ నెల వరకు. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. అది కూడా వెహికల్ సంబంధించిన సెకండ్ కీ కూడా అవైలబుల్ ఉంది సార్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి వెహికల్ చూసుకోండి. హోండా City 1.5 litre diesel engine, i-VTEC engine ఉంటుంది. సెకండ్ ఓనరు, వెహికల్ వచ్చేసి షోరూమ్ ట్రాక్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్ చేయకండి. Thank you for watching. జై హింద్, నమస్తే.